డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రాపురం మండల పరిషత్ సమావేశంలో కీలక నిర్ణయం తీసుకున్నారు. రామచంద్రాపురం మండలాన్ని కాకినాడ జిల్లాలో విలీనం చేయాలని ఏకగ్రీవంగా తీర్మానం చేశారు. రామచంద్రపురం మండల పరిషత్ సమావేశంలో తీర్మానం నెంబర్ మూడు వందల ఆరు ద్వారా సభ్యులందరూ ఒకే అభిప్రాయం వ్యక్తం చేశారు. మండలంలోని ఇరవై ఐదు గ్రామ పంచాయతీల ఎంపీటీసీ సభ్యులు కలిసి రామచంద్రపురం రెవెన్యూ డివిజనల్ అధికారి దేవరకొండ అఖిలకు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా మండల పరిషత్ అధ్యక్షురాలు అంబటి భవానీ మాట్లాడుతూ రామచంద్రపురం నుంచి అమలాపురం వెళ్లడానికి సుమారు అరవై కిలోమీటర్ల దూరం ప్రయాణం చేయాల్సి వస్తోందని, కోటిపల్లి మీదుగా వెళ్లి పంటిపై ఆధారపడడం వలన రాత్రి ఏడు గంటల తరువాత రాకపోకలు పూర్తిగా ఆగిపోతున్నాయని తెలిపారు. దీంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని తెలిపారు. కాకినాడ జిల్లాలో కలిస్తే రాకపోకలు, ఆసుపత్రులు, జిల్లా కలెక్టర్ కార్యాలయం అన్ని ఒకే చోట ఉండడం వలన రామచంద్రాపురం ప్రజలకు మరింత సౌకర్యంగా ఉంటుందని ఆమె తెలిపారు. ఈ కార్యక్రమంలో జనసేన ఎంపీటీసీ చిక్కాల స్వామినాయుడు, యనమదల ఎంపీటీసీ రామకృష్ణ, నరసాపురపేట ఎంపీటీసీ జ్ఞానలక్ష్మి, కందులపాలెం ఎంపీటీసీ గుత్తుల అచ్యుతవేణి, భీమక్రోసుపాలెం ఎంపీటీసీ వైదేవి, సర్పంచ్లు ఎం దొరబాబు, అంబటి తుకారం, పి దొరబాబు, సుభద్ర, అనిశెట్టి రామకృష్ణ, బాలసుబ్రహ్మణ్యం, are Satish, Venkataramana, Suribabu, Chikkala Swaminaidu, Katta Govind, Draksharama మండల కోఆప్షన్ సభ్యులు అహ్మద్ అలీషా తదితరులు పాల్గొన్నారు.
మనం అలాగే
ఏం లేదు మేడం, రామచంద్రపురం మండలాన్ని కాకినాడ జిల్లాలో కలపాలనేసి ఆ, పం- ఇరవై ఐదు పంచాయతీల నుంచి తీర్మానం, మండలం నుంచి కూడా తీర్మానం చేసేసాం.
ఎంపీటీసీలు సర్పంచ్ అంటే రామచంద్రపురం నువ్వు ఎంపీపీ గారు నాలుగు
ఎంపీటీసీలు, సర్పంచ్. నేను రామచంద్రపురం.
గన్నవరం రాదు.
టౌన్ కూడా వస్తారు మేడం, వాళ్ళు కూడా వస్తారు మేడం.
Thank you.
నేను రామచంద్రపురం మండలం వెల్ల గ్రామానికి చెందిన ఎంపీటీసీ చిక్కల స్వామి. మరి మాకు అమలాపురం బహు దూరం, చాలా ఇబ్బందులు పడుతున్నాం. యానం నుంచి ఇలా తిరిగి వెళ్ళటం ప్రతి పనికి ఒక రోజు పట్టేస్తుంది. దాని గురించి మాకు బాగా దగ్గరగా ఉన్నటువంటి ఈ కాకినాడ పూర్వం కూడా అది జిల్లా కేంద్రమే కనుక సకల సౌకర్యాలు అక్కడ మన జీజీహెచ్ కానీ ఇంకా ఇతరత్ర అన్ని కార్యాలయాలు ఉంటాయి కాబట్టి మాకు ఏ ఇబ్బంది లేదు. అదే అమలాపురాన్ని అయితే అన్నీ కొత్తగా ఏర్పాటు చేయడం, ముమ్మిడివరం కొన్ని కార్యాలయాలు ఉండడంతో మేము తీవ్రమైన ఇబ్బందులకు గురవుతున్నాం. కాబట్టి మా యొక్క రామచంద్రపురం మండలాన్ని కాకినాడ జిల్లాలో కలపాలని రామచంద్రపురం మండలం ఎంపీటీసీలు, సర్పంచులు ఏకస్తులు ఇక్కడికి ఆర్డీఓ గారికి వినతిపత్రం ఇవ్వడానికి వచ్చామండి. నమస్కారం.
అందరికీ నమస్కారం. నేను రామచంద్రపురం ఎంపీపీ, నా పేరు అంబటి భవానీ. మేము ఈరోజు ఆర్డీఓ ఆఫీస్కి వచ్చి ఇక్కడ ఆర్డీఓ మేడం గారికి ఒక వినతి పత్రం ఇవ్వడం రా ఇవ్వడానికి ఇక్కడికి రావడం జరిగింది. ఎందుకోసం అంటే మేము మా రామచంద్రపురం మండలం అమలాపురం జిల్లాలో ఉంది. ఈ అమలాపురం జిల్లాలో మేము ఏ పని మీద అయినా వెళ్ళాల్సి వస్తే అరవై కిలోమీటర్లు దూరం పడుతుంది. అలాగే పంటి మీద వెళ్దామన్నా వరదల కారణంగా, తుఫాన్ల కారణంగా మేము అమలాపురం జిల్లా వెళ్ళలేకపోతున్నాం. కాబట్టి మా రామచంద్రపురం మండలాన్ని కాకినాడ జిల్లాలో కలపాలని, మాకు కాకినాడ జిల్లా ఇరవై ఐదు కిలోమీటర్లు మాత్రమే వస్తుంది. మాకు ఏ హాస్పిటల్ పని అయినా ఏ విషయం అయినా సరే కాకినాడ జిల్లా మాకు దగ్గరగా ఉంటుంది. కాబట్టి మా రామచంద్రపురం మండలాన్ని రామ్ మన కాకినాడ జిల్లాలో కలపాలని మేము ఇక్కడికి రావడం జరిగింది. అందరికీ నమస్కారం.
అందరికీ నమస్కారం. నేను జగన్నాయకల్పాలెం సర్పంచ్ని. అలాగే ఇతర మా ఎంపీపీ గారు చెప్పినట్టు, ఇతర ఎంపీటీసీ గారు చెప్పినట్టు రామచంద్రపురం మండలానికి అమలాపురం జిల్లాకి వెళ్ళాలంటే చాలా ఇబ్బందులు పేర్కొంటున్నాం. కారణం ఏంటంటే మాకు అందుబాటులోనే డైరెక్ట్ రోడ్డు అని రోడ్డు మార్గం లేదు. రోడ్డు మార్గం లేదు కాబట్టి గోదావరి నుంచి పంటి మీద ప్రయాణం చేయవలసి వస్తుంది. పంటి మీద మార్గం అనేది రకరకాలుగా ఉంటుంది. గోదావరిలో వచ్చినప్పుడు పంటలు ఆగిపోవటం, ఇబ్బందులు పడటం జరుగుతుంది. తిరిగి వెళ్ళాలంటే చాలా లాంగ్ వచ్చేస్తుంది. మా సమస్యకి ప్రతిదానికి కారణం ఏంటంటే జిల్లాకి వెళ్ళవలసి వచ్చినప్పుడు ఇబ్బందులు పడుతున్నాం. నైట్ ఏడు గంటలకే పంటలు కూడా ఉండట్లేదు. లేని కారణంగా వెళ్ళిన వాళ్ళు మళ్ళీ వెనక్కి రావాలంటే తిరిగి రావాల్సి వస్తుంది. ఈ సమస్యల మీద మా రామచంద్రపురం మండలాన్ని మా అమ్మ కాకినాడ జిల్లాలో కలపాలని చెప్పి ప్రజల కోరిక మేరకు ఎంపీటీసీలు, సర్పంచులు అందరూ మేము ఏకస్తులయ్యి ఆర్డీఓ గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. అందుకు మా సమస్యను తీర్చాలని చెప్పేసి అందరినీ కూడా కోరుతున్నాం. అందుకు కాబట్టి కంపల్సరీగా ఈ కోరిక తీర్చాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
వార్తలను ముఖ్యాంశాలు మరోసారి. రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన స్త్రీ శక్తి ఉచిత బస్సు ప్రయాణ పథకం ప్రారంభించి మూడు రోజులు కూడా గడవక ముందే విఫలమైందంటూ వైసీపీ దుష్ప్రచారం. వైసీపీ దుష్ప్రచారాన్ని తీవ్రంగా ఖండించిన జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ. విద్యార్థి సంఘాలను విద్యా సంస్థల నుంచి దూరం చేసేందుకు ప్రభుత్వం చేస్తున్న కుట్ర రాజ్యాంగ వ్యతిరేకం. అంబేద్కర్ రాజ్యాంగానికి అవమానం అంటూ కాకినాడలో అంబేద్కర్ విగ్రహం పాదాల వద్ద విద్యార్థుల ధర్నా. డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రాపురం మండల పరిషత్ సమావేశంలో కీలక నిర్ణయం. రామచంద్రాపురం మండలాన్ని కాకినాడ జిల్లాలో విలీనం చేయాలని ఏకగ్రీవ తీర్మానం. ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.